Yesterday మీకు తెలుసు, ఒక ఇన్సిడెంట్ జరిగింది పోచారం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో. ఈవినింగ్ టైం అబౌట్ 6:15 టైంలో జరిగింది. ఒక ఫైర్ ఆర్మ్ యూజ్ చేస్తారు. దాంట్లో ఒక విక్టిమ్ ఇంజూర్డ్ అయినారు. In the sense one of the persons ఈ దీంట్లో ఈ కేసు కనెక్ట్ అయినటువంటి ప్రశాంత్ సోను సింగ్ దాంట్లో ఇంజూర్డ్ అయినాడు. ఇంజూర్డ్ అయిన తర్వాత అతన్ని మేము తొందరగా హాస్పిటల్ తీసుకెళ్ళి అతన్ని ప్రాణాన్ని రక్షించడం జరిగింది. బెటర్ ట్రీట్మెంట్ కోసము బెటర్ హాస్పిటల్కి తీసుకెళ్ళి టీమ్ ఆఫ్ డాక్టర్స్తో ఆయనకు సర్జరీ చేయించి అతనికి ప్రాణహాని లేకుండా చేయడం జరిగింది. As a police officer, saving the lives of the people is also very important concern for us, and we have attended to that. So when after this incident, when we started investigating into the case, why these people have come here, why this incident occurred here అనేది మేము వెరిఫై చేస్తున్నప్పుడు బేసికలీ ఇక్కడికి వచ్చిన వ్యక్తి ఇబ్రహీం, మోసిన్, శ్రీనివాస్ యాదవ్ అండ్ హనీఫ్ అనే వ్యక్తులు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మన ఈ ప్రశాంత్ కుమార్ అలియా సోను సింగ్ను ఇచ్చిన ప్లేస్కు సోను సింగే ఇక్కడ కలుద్దాం, ఒక అవుట్స్కర్ట్స్లో ఒక చిన్న టీ స్టాల్ ఉంది, అక్కడ కలుద్దామని చెప్పి చెప్పడం జరిగింది. రెట్రో అనే హోటల్ ఉంది, అక్కడికి వద్దామని చెప్పాడు. సో దీన్ని రాకుండా ముందు వీళ్ళు చాలా రోజుల నుంచి ఇంటరాక్షన్లో ఉన్నారు. 26th July నాడు ఒక ఫోన్ కాల్ ఉంది వీళ్ళిద్దరి మధ్యలో. ఎవరిపైన? సోను అండ్ ఇబ్రహీం. ఇందులో ఎవరైతే మనం వెపన్స్ సీజ్ చేసామో ఆ నేరస్తుడికి సోనుకు 26th July 8:56 సాయంత్రం ఒక ఫోన్ కాల్ ఉంది. అంటే అప్పటి నుంచే వీళ్ళిద్దరు ఇంటరాక్షన్లో ఉన్నారు. అలానే August 28 3:45 PM కూడా ఫోన్ కాల్స్ ఉన్నాయి వీళ్ళిద్దరి మధ్యలో. అంటే ఈరోజు ఇప్పుడు అక్టోబర్ నెలలో ఇన్సిడెంట్ జరిగింది, కానీ ఇంతకుముందు నుంచి కూడా వాళ్ళకి ఇంటరాక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇబ్రహీం అనే అతను బహదూర్పుర వాస్తవ్యులు, తర్వాత మోసిన్ కాలాపత్తర్లో ఉంటారు. అలానే కురువ శ్రీనివాస్ యాదవ్ ఇతను షాబాద్లో ఉంటారు. తర్వాత ఇంకొక హనీఫ్ అనే ఒకతను రాజేంద్ర నగర్లో ఉంటాడు. ప్రశాంత్ ఇతను రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి అత్తాపూర్లో ఉంటారు, కానీ అతను లాస్ట్ 1 year కింద ఇక్కడికి షిఫ్ట్ అవ్వడం జరిగింది. సో ఈ డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ ఉన్న వాళ్ళు మాట్లాడుకోవడము, ఇంటరాక్షన్ ఉండడము, ఒకరు క్యాటిల్ ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్న బిజినెస్లో ఉండడము, వేరే వాళ్ళు వేరే యాక్టివిటీస్లో ఉన్నామని చెప్పి ఇట్లా ఇంటరాక్షన్లో ఉండడం జరిగింది. అయితే వీళ్ళ మధ్యలో ఎందుకు ఎనిమాసిటీ ఉంది అని స్టడీ చేసినప్పుడు ఒక 6 times different informations ఇవ్వడం మూలంగా ఇబ్రహీం ఒక ఈ వ్యాపారంలో 12 సంవత్సరాల నుంచి ఉన్నాడు. ఈ 12 సంవత్సరాల నుంచి వ్యాపారంలో అతనికి చాలా నష్టమైంది. అప్పుడు 1 crore rupees నష్టమైంది. ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు అని అతని మధ్యలో డిస్ప్యూట్ అవుతుంది. కానీ అంతకు ముందు నుంచే ఇన్ఫర్మేషన్ ఇస్తున్న దానికన్నా ముందు ఇప్పుడు శంషాబాద్లో 2 కేసులు, గట్ కేసులో 1 కేసు, గజ్వేల్ 1 కేసు, కల్వకుర్తిలో 1 కేసు, ఇప్పుడు కల్వకుర్తిలో 18/10/25 ఉంది, ములుగులో 19/10/25 ఉంది. ఈ మంత్లో జరిగిన కేసులు రెండు ఇవి. సో ఇట్లా ఈ ఇన్ఫర్మేషన్స్ ఇస్తున్నాడు, దీనివల్ల అతనికి నష్టం అవుతుంది. బిజినెస్లో 12 సంవత్సరాల నుంచి ఉన్నాను, దానికి ప్రశాంత్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు అనేది ఉంది. కానీ వాళ్ళ మధ్యలో ఒక ఇంటరాక్షన్లో ఉంది. They are in interaction, they are talking to each other. దాని తర్వాత వాళ్ళకు some kind of personal gains కోసం కూడా ఇంటరాక్షన్ ఉంది అనేది మనకు శ్రీనివాస్ యాదవ్ అనే ఒక మనకు అక్యూజ్ ఉన్నాడు ఇప్పుడు, అతను కూడా చెప్తున్నాడు. ఈ భాగంగానే మనం కలిసి మాట్లాడదామని ఫోన్ చేశారు. వాళ్ళు వాట్సాప్ కాల్ చేయడం జరిగింది, వీడియో కాల్ చేయడం జరిగింది. అయితే కలిసి మాట్లాడడం చేస్తాము, శంషాబాద్ రమ్మనంటే శంషాబాద్ కాదు, ఇతను టైం ఇచ్చాడు. ఇక్కడ రెట్రో క్రేవింగ్ అనే హోటల్ దగ్గరికి మీరు రండి అని చెప్పేసి ఈయన టైం ఇచ్చారు. ఎవరు? ప్రశాంత్, మన ఇప్పుడు ఇంజూర్డ్ ఉండి హాస్పిటల్ ట్రీట్మెంట్ ఉన్నాడు. ఆయన టైం ప్రకారం వాళ్ళు 4:15కి అట్లా బయలుదేరి చేరుకోవడము, 5:15 to 6:15 గంట సేపు కూర్చొని మాట్లాడారు. గంట సేపు ఒక దగ్గర ఉండి మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఇన్సిడెంట్ జరగడము, వాళ్ళు పారిపోవడము, అతనికి కొంచెం దూరం నడుచుకుంటూ వచ్చి హోటల్ దగ్గర వచ్చి పడ్డ తర్వాత మనకు ఫోన్ కాల్ రావడం, మన అధికారి వెళ్ళి అతన్ని తొందరగా హాస్పిటల్ షిఫ్ట్ చేయడం, అతని ప్రాణాలు రక్షించడం జరిగింది. సో ఎంటైర్ ఇంటరాక్షన్లో ఏంటంటే ఒక కమ్యూనికేషన్ ఉన్నవాళ్ళు, they are in constant communication before the incident. ఇవి పట్టుకోవడం టైంలో. అంతేకాకుండా ఇవి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ డిస్ట్రిక్ట్ నుంచి వస్తున్నాయి, లైక్ హనుమాన్ జంక్షన్ నుంచి ఎక్కువ వస్తున్నాయి. ఆ వచ్చే రూట్లలో కూడా ట్రాకింగ్ కూడా చేయడం జరుగుతుంది. ఎట్లా అంటే ఏవేవి వెహికల్స్ వస్తున్నాయి అవి అని తీసుకొని వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడము, ఈ ఫాస్ట్ ట్రాక్ దాన్ని ఎంచుకొని వాళ్ళకు హాకింగ్ చేసి దాంట్లో ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళకు చెప్పడం. లైక్ 25th August నాడు 10-11 టైంలో మీకు దుద్దాడ దగ్గర ఇది క్రాస్ అయిందని, అలానే కోమటిపల్లి దగ్గర 18:14 అవర్స్కి అయిందని వెహికల్ క్రాస్ అయింది అదే రోజు. అలానే 24th నాడు కూడా పొట్టిపాడు, ఇది must be somewhere in Andhra Pradesh, toll plaza దగ్గర క్రాస్ అయిందని. కానీ ఈ రోజులలో కేసెస్ లేవు. He was telling, informing that these ఇన్ని వెహికల్ ఇలా వెళ్తుంది, ఈ టోల్ ప్లాజా దగ్గర మూవ్ అవుతుంది అని చెప్పారు. కానీ ఈ రోజులో కేసులు లేవు. కానీ అదే డేసెస్లో వేరే ఏరియాలో ఉన్నప్పుడు మీకు 6 కేసులు మీకు చెప్పిన కేసులు ఉన్నాయి. అంటే there is some interaction between these two accused people and yesterday who met. దానికి భాగంగానే ప్రశాంత్ చెప్పిన టైం భాగంగానే వాళ్ళు ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత మీకు తెలుసు ఇన్సిడెంట్ అయింది, ఫైర్ చేయడం జరిగింది. అయితే ఇది జరగడం మూలంగా వాళ్ళకు పర్సనల్ గెయిన్స్ కోసం ఇంటరాక్షన్ అయిందా అనేది మేము ఇంకొక హనీఫ్ అనే ఒక వ్యక్తిని పట్టుకోవాల్సింది. ఈరోజు మార్నింగే మేము ఈ అక్యూజ్ని 4:30 పట్టుకున్నాం. గంటల లోపలనే ఈ కేసు ఛేదించడంతో పాటు అక్యూజ్ కూడా పట్టుకోవడం జరిగింది. ఇంకా 24 గంటలు కూడా కాలేదు ఇప్పుడు ఇన్సిడెంట్ అయ్యి మీ ముందు ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఇంకొక అక్యూజ్ ఉన్నాడు, అతని దగ్గర మాకు ఇంకా ఫర్దర్గా ఇంటరాగేషన్ చేయాల్సి ఉంది. ఇవన్నీ మేము అన్నింటినీ ప్రాపర్ ఎవిడెన్స్ బేస్డ్ పోలీసింగ్లో అడ్మిసిబుల్ ఎవిడెన్స్ లాగానే మేము చేసి దీన్ని కోర్టు వారికి అందజేస్తాం. ఇప్పుడు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇటువంటి ఇంటరాక్షన్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు స్ట్రేంజర్స్ కాదు. డిఫరెంట్ పర్స్పెక్టివ్లో డిఫరెంట్ కాంట్రడిక్టరీ సిస్టమ్స్లో ఉన్నా కానీ ఆ dichotomy is existing. Their యాక్టివిటీస్కి, their ఇంటరాక్షన్స్కి there some kind of dichotomy is there, some kind of issues which we need to further dwell into it, further go into Investigation ఇంకొక అక్యూజ్ పట్టుకుంటాం. ఇంకా మాకు టైం ఉంది. టుడే ఈవినింగ్ వరకు, రేపు మార్నింగ్ 4 వరకు మేము వీళ్ళని రిమైండ్ చేయడానికి టైం ఉంది. ఇంట్లో కూడా మేము ఇంకా సైంటిఫిక్ ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తాం. చేసి ఏదైతే కరెక్ట్గా క్లియర్గా ఉన్న ఇంటరాక్షన్ మాకు ఆల్రెడీ ఈ వీళ్ళని అక్యూజ్ని వీళ్ళు చేసినటువంటి స్టేట్మెంట్స్ మేము కోర్టు వారికి ఇస్తాం. వీళ్ళు ఇచ్చినటువంటి ఎవిడెన్స్ మాకు ఉంది. దీన్ని కొరాబరేటివ్గా కూడా ఇంకా ఎవిడెన్స్ తీసుకొని మేము చెప్పడం జరుగుద్ది. బట్ this is not వీళ్ళు ఎవరో స్ట్రేంజర్స్ కాదు, సడన్గా కొట్టుకొని అట్లా ఇన్సిడెంట్ అనేది కాదు. కావాలని కలిసి ఒక దగ్గర మీటింగ్ పెట్టుకున్నా అని చెప్పి ఒక మీటింగ్ టైం ఇచ్చి గంట సేపు మీటింగ్ అయిన తర్వాత ఇన్సిడెంట్ జరిగింది. ఇన్ టోటల్ ఇన్వెస్టిగేషన్ డీటెయిల్స్ నేను మీకు రివీల్ చేయను ఇప్పుడు. But these are things I told you. ఎప్పుడెప్పుడు కేసులు అయినాయి, ఎప్పుడెప్పుడు ట్రాకింగ్ జరిగింది. ఆ టైంలో మనకు ఇన్ఫర్మేషన్ ప్రకారం కేసులు లేవు. ఈరోజు ఈ ఇన్సిడెంట్ అయినా కానీ ఇంతకుముందు జూలై నుంచి కూడా వీళ్ళకు మనకున్న ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇంకా మేము ఫర్దర్ డీటెయిల్స్గా వెళ్ళాల్సి ఉంది. వీటిని చూసుకుంటే ఇంకా చాలా ఇంటరాక్షన్స్ మాకు వస్తాయి. సో నేను కోరుకునేది ఏంటంటే, we are all see we also come when come to office, అక్కడ గోశాలలో ఓ నమస్కారం, వెహికల్ నమస్కారం చేసి ఆఫీస్కి వస్తాం. కనబడితే గోవును మనం కూడా గౌరవిస్తాం. But professionally have to handle, my team has to handle professionally. This is not personal thing. So ప్రొఫెషనల్గా ఎవిడెన్స్ బేస్డ్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఏది ఉన్నా సరే మేము తప్పకుండా మా సిడి ఫైల్లో కోర్టు వారికి అప్పచెప్తాం. దీనికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయినా మీకు ఇస్తాం. So please bear with us. Whatever information we can share with you will give you now. Other information certainly will at appropriate time will give you. మీకు ఇక్కడ నేను సీజ్ చేసిన పిస్టల్ ఉంది. ఈ పిస్టల్ ఎక్కడి నుంచి వచ్చిందంటే, ఈ నేరస్తుడు ఇబ్రాహీం ఇంటరాక్షన్లో ఉన్నాడు, ఇటువంటి గొడవలు అవుతుందని చెప్పేసి అతను ఒక ఫ్రెండ్, ఛత్తీస్గఢ్ ఫ్రెండ్ చెప్తే, అతను ఒక ఈ ట్రాన్స్పోర్ట్ చేసిన డ్రైవర్తో ఛత్తీస్గఢ్ నుంచి పంపించినప్పుడు ఆరాంగర్లో ఉంటాడు అతను. ఆరాంగర్లో ఉన్న అతని ఇతనికి ఇబ్రాహీంకు ఆ వెపన్, కంట్రీ మేడ్ వెపన్ ఇవ్వడం జరిగింది. అదే సేమ్ బుల్లెట్ ఆయన బాడీ నుంచి మనం రిట్రీవ్ చేయడం, హాస్పిటల్లో ఉన్నది అక్కడ డాక్టర్ దగ్గర తీసి మళ్ళీ సీజర్ చేసిన తర్వాత మీకు ముందుకు తీసుకురావడం జరిగింది ఇక్కడ. అలాగే ఆ వెహికల్ కూడా మనం వెళ్ళి వాడు యూజ్ చేసిన వెహికల్ సీజ్ చేసాం. అంతేకాకుండా వాళ్ళు మూమెంట్ కూడా ఆ టైంకి వచ్చింది కూడా మనకు డిఫరెంట్ సీసీ ఫుటేజెస్లో వాళ్ళు కలిసి వెళ్తున్నటువంటివి కూడా ఉన్నాయి. ఇందులో శ్రీనివాస్ అతను మాట్లాడతాను, తీసుకొస్తాను, నేను మాట్లాడిస్తాను చెప్పి వీళ్ళను ఇబ్రాహీంతోని, హనీఫ్తోని, మోహసిన్తో మాట్లాడాడు. శ్రీనివాస్ ద్వారా ప్రశాంత్ మాట్లాడినప్పుడు ప్రశాంత్ శంషాబాద్కు వస్తావంటే లేదు నేను ఇక్కడ ఉన్నాను, ఇక్కడ రమ్మని చెప్పి శ్రీనివాస్ అండ్ ప్రశాంత్ చాలాసార్లు ఎక్కడైతే హోటల్ దగ్గర జరిగిందో ఆ హోటల్ స్మాల్ హోటల్ రోడ్ పక్కన ఉంటుంది, బట్ వెనక చాలా ఓపెన్ ఏరియా ఉంది, in the sense agriculture field ఉంది అంతా. చాలా ఏదైనా డిస్కషన్ ఉంటే వీళ్ళు ఇక్కడే చేసుకోవచ్చు, హోటల్ దగ్గర కూర్చొని కూడా చేసుకోవచ్చు. But they went inside the open ఏరియాలో కూర్చొని అక్కడ ఇంటరాక్షన్లో ఉండడం జరిగింది. So these are the things we need to verify.
Because it was sensational issue కాబట్టి మీరంతా కూడా ఎదురు చూస్తారు. మాకు కూడా ఒక ఇంపార్టెంట్ బ్రేక్ త్రూ వచ్చింది కాబట్టి తొందరగా మీకు ఇన్ఫార్మ్ చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మేము వెళ్తాం అని చెప్పి మీకు అన్నెసరీగా ఈ విషయంలో డిస్కషన్ లేకుండా టు డీమిస్టిఫై that ఏం జరిగిందో ఏముందో అని మీరు అనుకుంటారు కాబట్టి జరిగిన విషయం ఇది అని చెప్పడానికి actually whole night we were all of us awake. ఆపరేషన్లో డిఫరెంట్ ఏరియాస్లో వెళ్ళడము, ఎక్కడెక్కడ ఉన్నారని కనుక్కోవడం అన్నీ చేయడం జరిగింది. Entire team is there in the operation and 4:30 in the morning we got these people. దీనికోసం డిఫరెంట్ యూనిట్స్ ఉన్న ఆఫీసర్స్ కూడా మాకు సహాయం చేశారు ఈ ఇన్ఫర్మేషన్ వర్కౌట్ చేయడం దాంట్లో. సో టోటల్గా ఒక క్విక్కెస్ట్ వేలో మేము నేరస్తులను పట్టుకోవడం, ఎంటైర్ గామెట్ ఆఫ్ ఇష్యూస్ని మీకు మీ ముందు పెట్టడానికి ఇది అవకాశం ఈ క్విక్కర్ డిటెక్షన్లో అయింది. So there is some unholy understanding or whatever the interaction with these people, there is some dichotomy in their what you call their goals and then the activity they are involving in it, and they are continuous interaction with each other since very long. Before this incident అయ్యడానికన్నా ముందు 5-6 నెలల ముందు కూడా ఇంటరాక్షన్ ఉన్నారు. దానికి మనకు క్లియర్ ఎవిడెన్స్ ఉంది. So we'll based on this we'll certainly investigate this case. నేను ప్రజలకు మీ ద్వారా కోరుకునేది ఏంటంటే, మనము దేశం, ఈ భారతదేశం అన్ని మతాలు కలిసి ఉండే దేశం. అన్ని రూమర్స్కి వాటికి వీటికి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటికి ఇంపార్టెన్స్ చేయకుండా కూల్ మైండెడ్తో ప్రోగ్రెసివ్ ఆలోచించండి. Will come back to with full details so that harmony in peace in society is preserved. That's what I would like to tell you. Whatever the additional information when we get it, will certainly give. ఇప్పుడు మనం అరెస్ట్ చేసిన అక్యూజ్డ్ ఇబ్రహీం, ఈయన Bahadurpura, Ibrahim Qureshi is native of Bahadurpura, Mohsin is native of Kalapathar, then Srinivas Yadav Shabad, then Hanif అనే ఒక నేరస్తుడు రాజేంద్ర నగర్ ఉన్నాడు. తర్వాత ఇందులో విక్టిమ్ అయినటువంటి Prashant Kumar alias Sonu Singh is from Attapur but is staying in our place for last 1 year or so. ఇది వీళ్ళు ఇంటరాక్షన్ 1 అవర్ ఉన్న తర్వాత ఈ గొడవలో వీళ్ళు ఇతను ఫైర్ చేయడము, ఒక బుల్లెట్ అక్కడ ఆయనకు తగలడము, అతను హాస్పిటల్ షిఫ్ట్ అవడము, అతను సర్వైవ్ అయి ఉన్నాడు. అంతేకాకుండా మీకు ఇందాక నేను చెప్పినట్టుగా లాట్ ఆఫ్ ఇంటరాక్షన్స్లో వీళ్ళు జూలై నెల నుంచి కూడా ఉన్నారు. అండ్ 6 కేసెస్లో ఇతని ఇన్ఫర్మేషన్ ప్రకారం పట్టుకున్నాడని చెప్పేసి వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు జరుగుతున్నాయి. ఆ టైంలోనే ఇది ఎందుకు ఇది అని వాళ్ళ డిస్కషన్లో రావడానికి ఇతను పిలుచుకున్నాడు, ఇక్కడ రమ్మని టైం ఈయన ఇచ్చాడు, ఈయన అపాయింటెడ్ టైం ఇక్కడ. తర్వాత వేరే టైం మేము ఫాస్ట్ ట్రాక్లో మనము ట్రాక్ చేసి హ్యాకింగ్లో చేసి ఎక్కడ ఉంది మీ వెహికల్ ఉందని చెప్పి వాళ్ళను కమ్యూనికేట్ చేయడం, వాళ్ళను ఒక రకంగా ట్రాన్స్పోర్టర్స్ని పోలీస్కి ఇన్ఫార్మ్ చేయకుండా ఈయన డైరెక్ట్గా వాళ్ళతో ఉండడం, that is we been telling. Any kind of transportation ఉంటే మీరు డైరెక్ట్గా వెళ్ళకుండా పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి. Actually for highest number of cases in the state as far as this illegal transportation of cattle మన దగ్గరే మనం పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా మీకు కూడా మనం చెప్పడం ఇంపార్టెంట్ కాబట్టి ఇప్పటివరకు మేము 5110 అనిమల్స్ని రెస్క్యూ చేసాం. We are committed for this cause and will certainly do it as police officers. 5110 తీసుకోవడం, డిఫరెంట్ అనిమల్స్ని సేవ్ చేయడంతో పాటు 288 కేసెస్ మేము పెట్టడం, కౌస్, కాల్ఫ్స్ ఇవన్నీ ఇందులో మేము వీటిని రెస్క్యూ చేయడం జరిగింది. So we will pursue this goal, it is our pursuit. ఇది చట్ట ప్రకారం చేస్తాము. మేము కోరుతున్నది ఏంటంటే ఇటువంటి ఆర్గనైజేషన్ ఏమైనా ఉన్నా సరే let us know, please inform the concern SHO or confirm ACP, DCP inform చేయండి. అంతకన్నా అవసరం నాకు ఇన్ఫార్మ్ చేయండి. But you can inform concern SHO and take the SHO help and let the illegal ట్రాన్స్పోర్టర్స్ను పట్టుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ చేసిన వాళ్ళు లీగల్గా చేస్తే that's different issue. లీగల్గా చేసినా మేము దానికి రాము. ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ చేసినప్పుడు తప్పకుండా మేము ఆ చట్ట ప్రకారం మీకు చెప్పిన ఇన్ని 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 కేసెస్ మనం పెట్టడం జరిగింది. ఈ డీటెయిల్స్ మీకు చెప్పాను నేను. So we'll continue to do this policing initiative. We will not allow any wrong to happen here, even though they come from different areas to our area, Rachakonda ఏరియాకి వచ్చారు. But this collective policing will ensure that these things won't take place further. But some ఇంటరాక్షన్లో వాళ్ళు ఉండడం జరుగుతుంది, సమ్ కైండ్ ఆఫ్ కమ్యూనికేషన్ వాళ్ళు ఉన్నారు, సమ్ కైండ్ ఆఫ్ మీటింగ్ కావాలని వాళ్ళు కోరుకున్నారు. ఆ మీటింగ్లో అటెండ్ అయినారు. ఆ మీటింగ్ సమయంలో ఇన్సిడెంట్ జరిగింది. దీనికన్నా ముందు కూడా వాళ్ళు ఫోన్స్లో మాట్లాడుకున్నారు. ఇంకా మేము ఒక నేరస్తుని పట్టుకోవాల్సి ఉంది. ఆ నేరస్తుని పట్టుకున్న తర్వాత we'll come back to you with more details. Thank you.
Sir, ఇద్దరు మాట్లాడుకున్నామని వచ్చారు కదా, ఈ మాట్లాడుతున్న కన్వర్షన్లో ఇద్దరు సెట్ అవ్వకపోతే కాల్చి చంపాలని ఒక ఫిక్స్ తోటే ఇబ్రాహిం టీం అక్కడ చేరుకున్నారు.
అంటే మీకు నేను చెప్పాను ఇంతకుముందు, ఇతను ఇల్లీగల్గా వెపన్ ఉండడం నేరం. It's country made weapon. అతను ఏం చేయాలనుకున్నా చేయకున్నా వెపన్తో రావడం నేరం. తర్వాత నేరస్తులో ఉన్నాడు అతను. So certainly is carrying a weapon which he got through wrongful ways. Then it's an certain offence. It's not licence weapon, it's an illegal weapon. That to that extent arms యాక్ట్లో అతను నేరస్తుడు.
సార్, ప్రాథమిక విచారణలో వీళ్ళిద్దరికి సంబంధాలు ఉన్నాయంటున్నారు కదా, సో ఈయన కూడా అక్యూజ్డ్గా చేర్చే అవకాశం ఏమైనా ఉందా? ఇల్లీగల్ యాక్టివిటీస్లో వీళ్ళిద్దరు కూడా,
ఇప్పుడు శ్రీనివాస్ అయితే ఇందులో ఇంటరాక్షన్ ఉన్నాడు. So is undergoing treatment, is undergoing treatment.
Bajrang Sonu కూడా.
We'll need to get further evidence. మీకున్న ఎవిడెన్స్ అంతా మీకు చెప్పాం.
సార్, ఈ పరారీలో ఉన్న హనీఫ్ యొక్క రోల్ ఏంటి సార్?
సర్టన్లీ హేస్ కమ్, ఇది యాక్టివిటీలో ఉన్నాడు అతను, ఈ టీంలో ఒక మెంబర్ అతను.
సార్, ఈ అక్యూజ్డ్ ఇబ్రాహిం వెనుక ఏదైనా పార్టీ సపోర్ట్ ఉందా సార్? ఆ పార్టీ సపోర్ట్ తోటే.
See, we will investigate as professional manner. If it Whatever is there will handle it and same investigative పర్సూట్లో investigate చేస్తాం.
తన ఏజ్ 24 ఉంది accused, main accused. So last 12 years నుంచి వ్యవహారం చేస్తున్నాడు అంటున్నారు కదా. సో దాని
అంటే చైల్డ్ లేబర్ మనం what call child in conflict ఇలా చాలామంది ఉన్నారు కదా.
క్రోర్స్ ఆఫ్ రూపీస్ ట్రాన్సాక్షన్స్ అంటున్నారు.
Over a period of time, over a period of time, ఒకరోజు కాదు, over a period of time.
కాదు, క్రోర్స్ ఆఫ్ రూపీస్.
అవును, over a period of time, over a period of time, ఒకరోజు కాదండి. 12 సంవత్సరాలు over a period of time transaction ఉంటాయి, వెహికల్ ఉంటుంది, వెహికల్ పోతుంది, ఇవన్నీ అవుతాయి కదా, చాలా ఇష్యూస్ ఉంటాయి. సో there are మీరు చూసారు what you call that ఢిల్లీలో ఇన్సిడెంట్ అయింది కదా, ఆ పిల్లవాడి వయసు ఎంత? So you can't define a person's criminality based on age. That's up to his upbringing, his nature, at all these things.
Sir, ఈ వెపన్ ఎప్పుడు తెచ్చారు సార్?
Recent టైంలో వచ్చింది, రీసెంట్గానే తెచ్చుకున్నాడు. ఇతను మిత్రుడు ఒకరు ఉన్నారు ఛత్తీస్గఢ్లో, ఇట్లా నాకు ప్రాబ్లం వస్తుంది ఊరికే అంటే ప్రొటెక్షన్ కావాలంటే అతను ఇల్లీగల్గా ఒక వెపన్ పంపించడం జరిగింది. మానిటరీ ట్రాన్సాక్షన్ లేదన్నాడు, but we'll get that accused and verify it. అది మన ఆరాంఘర్లో ఒక డ్రైవర్ ద్వారా పంపించాడు, ఆరాంఘర్లో ఉన్న డ్రైవర్ ద్వారా ఇతను తీసుకోవడం జరిగింది.
ఈ 6 కేసెస్ ప్రశాంత్ పట్టించినవేనా
That is what is contemplating. Prashanth వల్లనే వచ్చింది, నీ వల్లనే నాకు అయింది అనేది వాళ్ళ గొడవకు మూల కారణం అది. Bone of contention is that, వాళ్ళిద్దరి మధ్య రావడానికి కారణం అది.
సార్, గోరక్షక్ ప్రశాంత్ సోను అంటున్నారు. సో ఇతను గోరక్షక లేదంటే behalf of involved like accused?
See, this is I can't give at this stage define pen picture of person.
clarity ఇవ్వండి.
ఇందులో ఉన్న వాళ్ళు మాకు మనం ఓన్లీ నేరస్తుల కదా చెప్తున్నాం అంతే. మీకు ఇంత నలుగురిని నేరస్తులు మీకు చెప్పాము, ఇంకొక అన్ని పట్టుకోవాలి. Prashanth undergoing treatment, we will get into details and will come back to you based on the.
So కొన్ని ప్రజా సంఘాలు సో ప్రశాంత్ సోను పైన దాడిని వేరే యాంగిల్లో చూస్తున్నారు. సో దాని మీద ఒక clarity.
So I can't speak on everyone's pressure groups క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేయను. నేను ప్రొఫెషనల్ ఇన్వెస్టిగేట్ చేస్తాను. I'm only following professional investigative endeavours, so that when I'm talking this, I have talk to my officers many times. కాబట్టి ఈ టైంలో this is not a platform to share my views. It is, I don't have any views on this, no expressions personal way. I'm only handling this issue professionally and I certainly do it, and I certainly tell the court, honourable కోర్టుకి నేను మొత్తం రికార్డ్ సబ్మిట్ చేస్తాను. At appropriate time certainly we'll. So much I reveal to you, so much I reveal to you. It is not that we are not told about what happened, ఎన్ని టైంలో వచ్చారు, ఏ టైంలో వచ్చారని చెప్పాం. కానీ వితౌట్ ఎవిడెన్స్ నేను ఏమి మాట్లాడదలుచుకోలేదు. And certain issues which I need to tell only honourable court, I tell honourable court only through my investigating officers.
Sir? ఎన్ని రౌండ్ల కాల్పులు చెప్పాడు సార్?
ఒక రౌండ్ అయితే ఆయన బాడీలో ఉందండి, ఒక రౌండ్ ఆయన బాడీలో ఉంది. మాకు 2 రౌండ్స్ అక్కడ సీన్లో దొరికాయి. So we are believing the 2 rounds.
Sir, 5 ఎప్పుడు అడిగాడు సార్?
ఇది అతను చెప్తున్న విషయము, దాన్ని మనము ఇంకొక నేరస్తుని పట్టుకోవాలి. దానికి మేము చెప్తున్నాం. ఎందుకంటే మాకు ఒక నేరస్తుడు చెప్పాడు, దాన్ని మేము రికార్డెడ్ ఎవిడెన్స్ ఉంది మాకు, మేము కోర్టు వారికి అడ్మిసిబుల్ ఎవిడెన్స్గా సబ్మిట్ చేస్తాం. Then we'll over a period of time the discussion is going on, so we'll look into that. Then we'll only do based on evidence.
ఇప్పుడు అతని ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది sir?
Is safe, is safe.
Bullet remove చేశారు.
Yeah, yesterday only తెచ్చాం, మీకు చూపిద్దామని తెచ్చాం. అక్కడ ఉంది, ఆ డబ్బాలో ఉంది. Is safe, is out of danger. అంటే ఆయనకు వైటల్ ఆర్గాన్స్ ఎక్కడైతే ఆయన ప్రాణహాని జరిగే ఉంటాయో అక్కడేం ఇంజురీ లేదు. Is out of danger. Okay, that's it.
ప్రస్తుతం గన్ కల్చర్ అనేది పెరుగుతున్నట్టుగా తెలుస్తుంది, దాని మీద ఏమైనా ఫోకస్ పెట్టారా?
చెప్పండి.
గన్ కల్చర్ అనేది పెరుగుతున్నట్టుగా తెలుస్తుంది, దాని మీద ఏమైనా ఫోకస్ పెట్టారా?
మీరు आप कुछ पूछ रहे हैं यार? बोलिए, यही बोलना। कल एक इंसिडेंट हुआ हमारा एरिया में, वो चार लोग आके एक आदमी के ऊपर गन से फायर किया, वो उसमें इंजर्ड हुआ। हमारा पुलिस ऑफिसर इमीडिएटली उनको हॉस्पिटल शिफ्ट करके उनका लाइफ सेव किया। वो प्रोसेस में क्यों हुआ बोलते हो, थोड़ा ये दोनों बहुत दिन से इंटरेक्शन में है, बहुत दिन से बात कर रहे हैं ईच अदर से, बट वो ये कैटल ट्रांसपोर्टेशन में वो इन्फॉर्मेशन दे रहे बोल के cases, because of information cases आ रहे बोल के वो थोड़ा उनका बीच में बोन ऑफ कंटेंशन आया। वो इशू डिस्कस करने के लिए, वो थोड़ा समझौता करने के लिए और काइंड ऑफ अंडरस्टैंडिंग के लिए उधर से ये लोग आया, आके इधर बात करने के लिए उनसे प्रशांत से पूछा। Prashant only gave this time, ये समय इधर आइए बोल के इधर ले आया। ये इधर जब अक्यूज का अरेस्ट किया हम लोग, इब्राहिम ये बहादुरपुरा का है और मोहसिन ये कालापत्थर का है और श्रीनिवास ये शाबाद का है, then Hanif ये अभी हम पकड़ना है और राजेंद्र नगर का है, और विक्टिम है प्रशांत कुमार अलिया सोनू सिंह जो इंजर्ड हो गया। We'll also investigate his complicity in entire gamut of issue. ये अत्तापुर का है, हमारा जगह पे रामपल्ली में is now staying. So around 6:30 in the evening this incident had come to our knowledge. Then we took him to hospital and he is now out of danger. He underwent surgery. The bullet is in body was also removed. So further also हम investigate कर रहे हैं इनका बीच में क्या क्या interactions है, क्या क्या personal gains में वो pursue कर रहे हैं, उनका परस्यूट्स में और उनका एक्टिविटीज़ में कुछ डाइकॉटमी में वो इशू क्या है बोल के हम इन्वेस्टिगेट करेंगे। पूरा ऑनरेबल कोर्ट को हम एविडेंस के साथ प्रेजेंट करेंगे। Thank you.
మొన్న సిరిసిల్లలో
ఏం లేదు.